డొమైన్స్ అనేవి పెద్ద network. Single word, two words, three words ఏవైతే సిటీ పేరు, బ్రాండెడ్ పేర్లు ఇవన్నీ ఆల్రెడీ కొనేసి ఉంటారు. ఇప్పుడు నేను కనిగిరి అని కొట్టానా, రేపో మాపు అయిపోయి ఈ డొమైన్ ఏదో సెర్చ్ జరుగుతుంది అని కూడా కొనేసే ఛాన్సెస్ ఉన్నాయి. అలా కనిగిరి డాట్ కామ్ అనేది పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చీపు. డాట్ ఇన్ అనేది రూపాయి. ఏంటి వీడు ఇలా ఇస్తున్నాడు. ఇంకో ఇంకొక ప్లాట్ఫామ్ ఉంటుంది, బిగ్ రాక్ కంపెనీ. ప్రతిదీ కంపెనీ వ్యాపారస్తుడి దగ్గర కొనాల్సిందే. అది కూడా ఏంటి, ఒక వెబ్సైట్ ఇంకో వెబ్సైట్లో కొంటున్నాం. Big rock dot in Kanigiri is unavailable. వీడేమంటున్నాడు, డాట్ నెట్ వెయ్యి రూపాయలకి, డాట్ ఇన్ అనేది చూడు తొమ్మిది రూపాయలు ఫస్ట్ ఇయర్కి, తర్వాత చేంజ్ అవుతుంటుంది. అలాగే డొమైన్ కొనటం ఎలాగా అంటే నేను ఇందులో సింపుల్గా చూపిస్తాను. సెర్చ్ చేస్తాం, అవైలబుల్ ఉన్నది బై నౌకి వెళ్తాం, బై నౌకి ఏదైతే అమౌంట్ అడుగుతుందో క్లిక్ చేస్తాం, complete payment. Simple step steps ఏమైనా కావాలి అంటే నీకు కావాల్సిన కార్డ్స్ని యాడ్ చేసుకుంటూ, కూపన్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కూపన్ కోడ్ ఇచ్చేస్తాం, అప్లై చేస్తాం, కంప్లీట్ చేస్తాం, పేమెంట్ గేట్వేకి వెళ్ళిపోతుంది. హోస్టింగ్ కూడా అంతే, హోస్టింగ్ కూడా అంతే. దీనికి నెక్స్ట్ స్టెప్ ఎప్పుడైనా డొమైన్ కొనేటప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ డొమైన్ ఏదైతే కొనున్నామో ఆ ఎగ్జిస్టింగ్ డొమైన్ తోటి ఇందాక చెప్పినట్టు డిఎన్ఎస్ రికార్డ్స్ అని చెప్పాను కదా, ఇక్కడ ఉంటాయి. Name servers, name some servers handle internet request for your domain. You can use Hostinger name servers or use custom name servers to point to other hosting provider. ఇక్కడ చెప్పాను కదా D N S, manage D N S records. These records define how your domain behaves. Common uses including pointing your domain a web servers or configuring email delivery for your domain. A record, C name record. C నేమ్లో కూడా ఏంటి, type, name, priority, content, T T L. ఇలాగే ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో ఆ రికార్డ్స్ ఇక్కడ కనబడతాయి. T X T records, C A A record, ఇవి సింపుల్గా చెప్పాలంటే చాట్ జీపీటీని అడగటమే, లేదంటే ఏ టూల్ని అడిగితే టీఎక్స్ఎక్స్ రికార్డు అప్పుడు వాటి పర్పస్ అనేది నీకు సింపుల్గా చెప్పేస్తుంది. చూడు, ఇందాక what is domain hosting అంటే ఏదైతే కొడుతున్నానో simple quick guide domains hosting H T T P, H T T P S, S S L and step by step WordPress installation. I'll keep this clear and practical. First shorts definitions, then concrete installation steps, three common methods plus S S L H T T P S setup and post install checklist. What is the domain? A domain name is the human readable address people type to reach your site. You buy it from a domain provider, GoDaddy, Namecheap, Google Domains. The registrar, registrator lets you control D N S records, A record, C name record, M X record, name servers. D N S translates the domain into the server I P address, so browsers finds your site. Okay, what is hosting? Web hosting is service pro space. ఇదంతా నేను ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను దగ్గర వేరే నోట్స్ కూడా ఉంది దీంతో పాటు, అది కూడా షేర్ చేస్తాను. ఓకే, ఇదంతా domain name. Quick quick list check list వచ్చేసరికి domain registration and pointing to host names, hosting pro prepared P H P MySQL, WordPress installed, one click or manual, S S L certification installed and site force to H T T P S. Simple చెప్పాలంటే కోడింగ్ రావక్కర్లేదు అని అంటారు, కానీ కానీ కొన్నిసార్లు కావాల్సి ఉంటుంది, దానికి డెవలపర్ సపోర్ట్ తీసుకోవచ్చు.